Hi everyone, welcome to Dhanu Kitchen. ఈరోజు వీడియోలో ఒక మంచి స్నాక్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. అటుకులతో ఇలా ట్రై చేయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఇలా సాస్లో ముంచుకొని తిన్నారంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. పిల్లలకి ఇలా ఈవినింగ్ టైంలో చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఒక కప్పు అటుకులను తీసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ అనేది పోసేసుకొని అటుకులను అంతా కూడా నేను చూపిస్తున్నట్టు నీట్గా క్లీన్ చేసుకోండి. చేత్తో అంతా కూడా ఇలా మూవ్ చేసుకొని మిక్స్ చేశారంటే ఇందులో నలకలు ఏమైనా ఉన్నా సరే అన్నీ కూడా నీట్గా పోతాయి. ఇప్పుడు వాటర్ వంపేసుకొని దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేశారంటే వాటర్ అంతా పోయి డ్రైగా వచ్చేస్తాయి. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. దీనికి కావాల్సిన పదార్థాలు: ఉడికించుకున్న బంగాళదుంప, పచ్చిమిర్చి, ఆనియన్ పీసెస్, కొత్తిమీర, టమాటా ముక్కలు. ఇప్పుడు నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్న అటుకులను అయితే తీసుకోవాలి. దీనిపైన మూత తీసేసి ఒకసారి ఇలా అటుకుల్ని చెక్ చేయండి. వాటర్ అంతా కూడా డ్రై అయిపోయి అటుకులు చాలా నీట్గా అయితే వచ్చేసాయి. ఉల్లగడ్డ ముక్కలు, టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ కూడా ఈ అటుకుల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు చాట్ మసాలా కొద్దిగా, ఉప్పు, కొంచెం కారం ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత నేను చూపిస్తున్నట్లు ఇదంతా కూడా బాగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఒక ముద్దలో వచ్చేంత వరకు ఒక 2 నిమిషాల పాటు మొత్తం మిక్స్ చేసుకుంటూ చేసుకున్నారంటే ఉల్లగడ్డ, అటుకులు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయిపోయి మనకి ఒక ముద్దలా అయితే వచ్చేసింది. ఇలా నేను చూపిస్తున్నట్లు బాగా చేతితో ప్రెస్ చేస్తూ ఇలా మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం అంతా కూడా ఈ షేప్లో మిక్స్ చేసేసుకున్న తర్వాత వెంటనే ఈ పిండిలోంచి కొద్ది కొద్దిగా పిండి ముద్దని తీసుకుంటూ నేను చూపిస్తున్నట్లు ఇలా ప్రెస్ చేస్తూ ఉన్నారంటే ఒక సిలిండర్ షేప్లో వచ్చేసింది. అంతా కూడా నీట్గా ఈ విధంగా రెండు చేతులతో మూవ్ చేశారంటే మనకి షేప్ అనేది ఇలా వస్తుంది. ఇలా సైడ్స్ అంతా కూడా నేను చూపిస్తున్నట్లు బొటన్ వెళ్తా అన్నారంటే ఇలా నీట్గా షేప్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ప్లేట్లోకి పెట్టేసుకోవడమే. ఇవి ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ ఫ్రెండ్స్. పిల్లలకి ఇలా ఒకసారి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. కేవలం 10 నిమిషాల్లో అయితే ఇది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎప్పుడైనా పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా రుచిగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ అయితే పోస్ట్ చేస్తున్నాను, చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇలా అన్నీ కూడా షేప్ ప్రిపేర్ చేసుకొని ప్లేట్లకు పెట్టుకున్న తర్వాత ఇంకా ఆయిల్లోకి వేసుకొని ప్రిపేర్ చేసుకోవడమే. ఆయిల్లోకి వేసుకునే ముందు కొద్దిగా బియ్య పిండిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా బియ్య పిండిని తీసుకున్న తర్వాత ప్రిపేర్ చేసుకున్న ఇవన్నీ కూడా దీనిపైన బియ్య పిండిని అంతా కూడా కోట్ చేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా బియ్య పిండిని అంతా కూడా అప్లై చేసేసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. మిగతావన్నీ కూడా బియ్య పిండిలోకి వేసుకొని అంతా కూడా ఇలా మూవ్ చేసుకున్నారంటే వీటన్నిటికి కూడా బాగా పిండి అయితే పడుతుంది. ఇప్పుడు అన్నీ కూడా తీసుకొని ప్లేట్లోకి పెట్టేసుకోండి. నేను ముందుగానే స్టవ్ పైన ఆయిల్ పెట్టేసి ఉంచున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ప్రిపేర్ చేసుకున్న ఇవన్నీ కూడా ఆయిల్లోకి వేసుకొని ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్కి మూవ్ చేసుకోవడమే. టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. చూడండి, ఒకవైపు ఫ్రై అయిన తర్వాత గరిటెతో ఇంకొక వైపుకి మూవ్ చేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్లు గరిటెతో అన్నీ కూడా ఒకసారి ఇలా మూవ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. రెండు వైపులు ఫ్రై అయిన తర్వాత అన్నీ కూడా ఒకసారి ఇలా మూవ్ చేసేసుకొని ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి తీసేసుకోవడమే. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా అయితే ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా నేను చూపిస్తున్నట్లు ప్లేట్లోకి తీసేసుకోండి. ఇవన్నీ కూడా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మిగతా వాటిని అన్నింటినీ కూడా నేను చూపిస్తున్నట్లు ఆయిల్లోకి వేసుకొని ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపుకు మూవ్ చేసుకుంటూ అన్నీ కూడా ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా అన్నీ కూడా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత సాస్లోకి ముంచుకొని తిన్నారంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు తప్పకుండా నచ్చుతుంది. నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Please to like and subscribe. Thank you for watching.